అందరికీ నమస్కారం. ఎర్ర మందార మొక్క కొంచెం నీరసంగా ఉంది, ఆకులన్నీ పండుపడిపోయి రాలిపోతున్నాయి. అందుకే నేను ఈరోజు వీటికి ఒక సింపుల్ ఫర్టిలైజర్ ఇస్తున్నాను, అది కూడా ఇన్స్టెంట్ ఫర్టిలైజర్. అసలు ఆకులు ఇలా ఎందుకు పండుపడిపోతాయంటే సీజన్ చేంజ్ అయినప్పుడు కంపల్సరీగా ఇలా మొక్కలు అనేది మారుతూ ఉంటాయి. అంటే లీవ్స్ అనేది ఎల్లో కలర్లోకి మారిపోయి అవి రాలిపోతూ ఉంటాయి అన్నమాట. అలా రాలిపోతేనే కదా కొత్తగా చిగుర్లు వచ్చేది, మొగ్గలు వచ్చేది, పువ్వులు వచ్చేది. అయితే పాత ఆకులు రాలిపోతున్నాయంటే ఏమి కాదు, కొత్తగా వచ్చిన చిగుర్లు పండుబడిపోతున్నాయి, మొక్క నీరసంగా ఉంది, వాడిపోతుందంటే మాత్రం కంపల్సరీగా వాటికి ఓవర్ వాటర్ వల్ల ఫంగస్ అటాక్ అయిందని తెలుసుకోవాలి. ఇలా పాత ఆకులు పండుబడిపోతున్నాయి, రాలిపోతున్నాయి అంటే మనం ఏం బాధపడాల్సిన అవసరం లేదు. వాటికి ఫర్టిలైజర్స్ అనేది అవసరం పడుతుందని మనకి ఇండైరెక్ట్గా చెప్తుందనమాట. మరి ఇప్పుడు నేను ఒక ఇన్స్టెంట్ లిక్విడ్ ఫర్టిలైజర్ అనేది ఇవ్వబోతున్నాను. అదేంటంటే epsom salt. epsom salt అనేది ఇందులో మెగ్నీషియం సల్ఫేట్ ఉంటుంది. ఈ టైంలో వీటికి చాలా అవసరం. ఇది లీవ్స్ అనేది పచ్చగా వస్తాయి. ఎంత బాగా లీవ్స్ గ్రోత్ ఉంటే అవి అంత హ్యాపీగా ఫోటోసింథసిస్ ప్రాసెస్ అనేది చక్కగా జరుపుకొని మొక్క హ్యాపీగా ఉంటుందన్నమాట. ఇది వైట్ కలర్లో ఉంటుంది, క్రిస్టల్ ఫామ్లో ఉంటుంది, ఆన్లైన్లో ఉంటుంది, లేదంటే మెడికల్ షాప్లో కూడా ఉంటుంది. ఎందుకంటే బాడీ పెయిన్స్ కూడా epsom salt అనేది వాడుతుంటారు కాబట్టి ఇది వీలైనంత వరకు మన గార్డెన్లో ఉండేలాగా చూసుకోండి. చాలా అంటే చాలా మంచిదండి. మొక్కలకి మనం ఎన్నో విధాలుగా వాడుకోవచ్చు. వీటి గురించి కూడా నేను చాలా వీడియోలు చేశాను, మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. ఈ ప్రోడక్ట్ గురించి నేను వీడియోలో ట్యాగ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇది ఓపెన్ చేసిన తర్వాత ఇలా ఎయిట్ ఎయిట్ కంటైనర్లో వేసుకుని స్టోర్ చేసుకోవాలి, లేదంటే కొంచెం కలర్ కూడా చేంజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. ఇది ఎలా వాడుకోవాలంటే ఒక లీటర్ వాటర్ తీసుకొని జస్ట్ ఒక స్పూన్ అంటే ఒక టీ స్పూన్ వరకే తీసుకొని బాగా కలిసేలాగా కలుపుకొని మొక్కలకి ఇవ్వాలి. వెంటనే కలిసిపోతుంది, పెద్ద టైం కూడా ఏమీ తీసుకోవద్దు. ఎందుకంటే ఇన్స్టెంట్ ఫర్టిలైజర్ అని చెప్పాను కదా, హడావేడిగా ఉంది, మాకు టైం లేదనుకున్నప్పుడు కూడా ఇలా జస్ట్ వాటర్లో వేసుకుని కలుపుకొని మట్టిలో ఇవ్వండి. అలాగే మొక్క పైన కూడా స్ప్రే చేయండి. అలా రెండు విధాలుగా చేస్తేనే వీటి రిజల్ట్ అనేది మొక్కలకి చాలా తొందరగా అందుతుంది. ఇలా కలుపుకున్న తర్వాత నేను ఇప్పుడు మందార మొక్కకు అనేది ఇస్తున్నాను. ఇది చాలా పాత మొక్క అండి. వీటి గురించి కూడా చాలా వీడియోలను ఒకసారి చెక్ చేయండి. వీడియో చూసినందుకు thanks అండి. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.